సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామయ రూపిణీం. భగవద్బంధువులరా, అమ్మవారి స్వరూపము దయాదేవి అని అంటారు ఒక 600 సంవత్సరాల నాటి వేదాంత దేశికుల వారు. ఎందుకంటే భగవంతుడికి ఎన్ని గుణాలున్నా కానీ దయ అనేది ఒక్కటి లేదనుకోండి మనకు ఉపయోగించవు. దయ ఉంటేనే కదా అన్ని ఉపయోగం. అందుకని ఆ దయని మహారాణిగా చెప్పారు. అలాంటి దయాదేవి సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం. తల్లి కడుపులో ఉండగా బిడ్డ పిడి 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 తన్నుతాడు తల్లిని, బాధ యాతన పడుతుంది ఆవిడ. ప్రసవించిన తరువాత తన ప్రాణానికి తెగించి ప్రసవిస్తుంది. మరి ఆ పిల్లాన్ని తంతుంది ఆవిడ? లేదు. నువ్వు నా కడుపులో తన్నావు, నువ్వు నేను తంతాను తంది లేదు. దయా చైతన్యం ఇస్తుంది ఆవిడ. అలాంటి చైతన్య స్వరూపిణైన అమ్మవారిని ప్రార్థన చేసుకుంటూ దుర్గాస్తవంలో మరొక శ్లోకంలో కూడా పెడదాం. స్వరూపం బ్రహ్మచర్యంచ విశదం గగనేశ్వరి కృష్ణచవి సమా కృష్ణ సంకర్షణ సమానన. ఇది కూడా ఈ శ్లోకాన్ని శ్రద్ధగా చదువుకుంటే అన్నదమ్ములతో కలయిక పోయిన వాళ్ళు, అన్నదమ్ములతో భేదాలున్నవారు ఆడవాళ్ళకి మళ్ళీ అన్నదమ్ములతో కలయిక ఏర్పడుతుంది. అలాగే మగపిల్లలైతే తన వాళ్ళని దూరమయ్యారన్నప్పుడు చదువుకుంటే ఇది వాళ్ళంతా దగ్గరవుతారు. ఇది విశేషం ఫలం. ఏమిటది? స్వరూపం బ్రహ్మచర్యంచ విశదం గగనేశ్వరి. అమ్మా, నీ స్వరూపం అది బ్రహ్మచర్యం. అదేమిటండి? కామేశబద్ధ మంగళసూత్ర అని ఉందండి లలితాసహస్రంలోనూ. పరమాత్మ చేత మంగళసూత్రం కల్పించుకుంటే బ్రహ్మచారిణి అంటారేమిటండి మీరు? మరీ బొత్తిగా అన్యాయం అంటారా? మాట్లాడుకుందాం. అమ్మా, స్వరూపం బ్రహ్మచర్యంచ విశదం గగనేశ్వరి. అమ్మా, నీ స్వరూపము, నీ బ్రహ్మచర్య భావన, ఈ లక్షణమంతా కూడా విశదం ప్రఖ్యాతి వహించింది, అందరికీ తెలిసేది గగనేశ్వరి. గగనం అంటే ఆకాశమే కాదండి, గగనం అంటే సృష్టి. సృష్టి లోపల రహస్యం మనకి తెలియదు, అంత లోతైన రహస్యం ఉంటుంది. దానికి ఈశ్వరి గగనేశ్వరి. కృష్ణ చెవి సమా. అమ్మా, నల్లగా ఉంటావు నువ్వు, కంగారు పడకండి. నల్లదనం ఎందుకు వచ్చిందో చెప్పుకున్నాం ఒకసారి ఓ భాగంలోను. ఎంచేత పరమేశ్వర్ల వారు కాళీ అని పిలిచారట పాపం, సరదాగా నల్లపిల్ల అని పిలిచారు.
పిలుస్తాడు, కోపం తెచ్చి చెప్పుకున్నాం కదా. అంచేత కృష్ణ చెవి సమా, కృష్ణ సంకర్షణ సమానన. కృష్ణ అమ్మా సంకర్షణ సమానన అంటే సంకర్షణ వలె ఆదిశేషుని రూపాన్ని పొందుతావు నువ్వు, కృష్ణుని పోలిక ఉంటుంది నీకు. తెలుగు వాళ్ళు నిజంగా గొప్పవాళ్ళండి. చంద్రుణ్ణి పిల్లలకి చూపిస్తూ లేదా సినిమా పాటలు పాడుకుంటూ చంద్రుణ్ణి చంద్రుడు అని అంటామా? అనం. ఏమంటాం? చందమామ అంటాం. ఏం చందబాబాయ్ అనొచ్చు కదా, చందన్నయ్య అనొచ్చు కదా, చందమామ ఏమిటి? ఇక్కడే ఉంది తెలుగువాడి గడుసుదనం. చంద్రుడు ఎక్కడి నుంచి పుట్టాడండి? పాలకడల్లోంచి. మరి పాలకడల్లో లక్ష్మీదేవి పుట్టింది కదా, అంటే లక్ష్మీదేవికి తోబుట్టు, అమ్మకి తమ్ముడు, అమ్మకి అన్నయ్య, మేనమామ. ఎంత ప్రేమండి మన తెలుగు వాళ్ళకి. అదే నార్త్ ఇండియా అనుకోండి, ఉన్నది పీకేస్తారు వాడు, జాందుమా అంటాడు వాడు అత్తాను. ఏం చేస్తాం మనం, కర్మ. అందుకని ఇక్కడ చెప్తున్నారు కృష్ణ చెవి సమా, కృష్ణ అంతేకాదు సంకర్షణ సమానన. దీంట్లోపల ఈ అర్థం ఉంది. స్వరూపం, అమ్మా నీ రూపం మేమంతా కూడా కాళిక, దుర్గా, చాముండ ఇలా పేర్లు పెట్టుకుని భయంకరంగా చూస్తాం. కానీ నీకు కోపం వచ్చినప్పుడు మాత్రమే ఆ స్వరూపాన్ని ధరించావు నువ్వు, తాత్కాలికమే. కానీ నీ స్వరూపం ప్రశాంతంగా ఉంటుంది. అయ్యా గుర్తుపెట్టుకోండి, మీరు దేవీ పూజలు చేసినప్పటికీ కాళికాదేవి ఉన్న క్యాలెండర్ని పడగ్గదిలో పెట్టుకుని రోజు పొద్దున్న లేవగానే ఇలా చూసి దండం పెట్టండి. ఒక్క 3 రోజులు పోగానే మిమ్మల్ని చూస్తే ఇంట్లో వాళ్ళే భయపడతారు. అమ్మవారి కాళికా రూపం తప్పనంటం లేదండి, అక్కడ రాక్షస సంహారం కోసం ఆ రూపం ధరించింది తాత్కాలికమే. నరసింహస్వామి కూడా రాక్షసుడిని వధించడానికి ఆ సమయంలో ఆ రూపం ప్రహ్లాదుడు అన్నాడు, శాంతించున్నాడు, శాంతించాడు. ఇది ఉపాసన రహస్యాలను ఉంటాయి, అక్కడ చూసుకోండి. అంచేత స్వరూపం, అమ్మవారు స్వరూపం, తనదైన రూపము అందంగా ఉంటుంది. సురూపం అంతేకాదు బ్రహ్మచర్యంచ. బ్రహ్మచర్యం అంటే అర్థము, బ్రహ్మచారి అంటే పెళ్లి కాని వాడని అర్థం చెప్తారంతా కాదు. బ్రహ్మణి చరతి, పరమాత్మ యందే దృష్టి పెట్టుకున్నవాడి పేరు బ్రహ్మచారి. అది విశేషం అన్నమాట. అంటే తాను వివాహమయ్యి సంసారం చేస్తున్నప్పటికీ కూడా బ్రహ్మచర్యం. దీనికి ఉదాహరణ కావాలా? ధర్మవ్యాధుడి దగ్గరికి వెళ్ళాడు కౌశికుడిని ఓ బ్రహ్మచారి పాపం. ధర్మవ్యాధుడు అన్నాడు, నేను బ్రహ్మచారిని అయ్యా అన్నట్ట. మీ ఇంటి ముందు క్రికెట్ ఆడుతున్నారా పిల్లలు ఎవరన్నట్ట. మా అబ్బాయిలండి అన్నట్ట. నీళ్లు బంగారం గారు 11 మంది పిల్లల్ని కన్నావు, ఇంకా ఉండే ఉంటారు, బ్రహ్మచారి ఏమిటి అంటే చెప్పాడు, సంసారం అన్నది ఒక డ్యూటీలా చేస్తాను తప్ప నేను ఋతుకాల రతుండ, ఎప్పుడు ఆనందాన్ని అనుభవించాలో అప్పుడు అనుభవిస్తాను. అలాంటి సందర్భంలో కూడా భగవంతుణ్ణే హృదయంలో పెట్టుకుంటాను నేను. అది బ్రహ్మచారికి సమం. ఇక్కడ బ్రహ్మచారిణి అంటే నిరంతరము అయ్యవారిని తన హృదయంలో నిలుపుకునేది. గగనేశ్వరి, అందుకనే పరమాత్మ స్వరూపం తనతోటి ఉంటుందని చెప్పడానికే అక్కడ వేదంలో చెప్తారు, తాం అగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం. అమ్మవారు బ్రహ్మచారిణి అనడానికి వేదమంత్రం ఇది. అంతేకాదు గగనేశ్వరి, గగనమన్నది కేవలం ఆకాశానికి కాదు, 3 లోకాలకి, 14 లోకాలకి అది గుర్తు గగనేశ్వరి. అలాగే వీటన్ని లోకాలన్నింటినీ పరిపాలించేదానివి గగనేశ్వరి. మోక్షదాయని, మోక్షమును ప్రసాదించేదానా అంటే ప్రాణం పోతుంది అనుకుంటారేమో. ప్రాణం పోవడం మోక్షం కాదండి. మోక్షం అంటే మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేకపోవడం. అదెలాగండి? పాపం చేశామనుకోండి, నరకంలో శిక్షలు అనుభవించి కొంత పార్టు మళ్ళీ మనం అనుభవించాలి, కిందకు వస్తాం. పుణ్యం చేశామనుకోండి, పుణ్యమంతా ఖర్చు పెట్టేసుకుని పుణ్యం ఖర్చు కాగానే మళ్ళీ కిందకి రావాలి. వెనకడికి ఒక ఆయన ఉండేవాడు, పెద్ద మనిషి, గొప్ప పుణ్యాలు చేశాడు, 1000 యాగాలు చేశాడు, స్వర్గలోకానికి వెళ్ళాడు. అక్కడ గంగాదేవిని చూసి ఏమిటి వీడు ఇలా ఉంది అనుకున్నాడు. వెంటనే శాపగ్రస్తుడయ్యాడు, శంతర మహారాజే పుట్టాడు. ఏం జరుగుతుంది? ఇలాంటి కథలు చాలా ఉన్నాయి. మోక్షం అంటే పుణ్య పాపే ఉభే విద్వాన్ విధూయ. నువ్వు బ్యాంకులో డిపాజిట్ చేసినా బ్యాంకుకి వెళ్ళాలి, బ్యాంకులో అప్పులు చేసినా బ్యాంకుకి వెళ్ళాలి. డిపాజిట్ అప్పులు రాకపోతే బ్యాంక్ ఎందుకు నీకు? అలాగనమాట. పుణ్య పాపే ఉభే విద్వాన్ విధూయ పరమం సామ్యం పోయితి. అలాంటి మోక్షాన్ని ప్రసాదించేదానా గగనేశ్వరి. అంచేత ఆవిడ చెప్తుంది, అహం రాష్ట్రీ, రాష్ట్రంలో ఉండే ప్రదేశంలో ఉండే రహస్యాన్ని నేను, అహం సుతే అహం సువే పితరం అస్య మూర్ధన్, ఈ గగనంలో ఉండే దేవతలందరినీ కూడా నేనే సృష్టిస్తూ ఉంటాను. గగనేశ్వరి వృక్షైవ స్తబ్ధో దివి తిష్టతి ఏకః. నేను గగనేశ్వరుని ఎందుకో తెలిసినా, బాగా మొలిచిన చెట్టు ఎలాగైతే స్థిరంగా ఉంటుందో ఊర్ధ్వలోకాలన్నీ నిలబడ్డానికి నేనే కారణము. అలాంటి దాన్ని అంచేత గగనేశ్వరి కృష్ణ నల్లని దాన, కృష్ణ చెవి అలాగే కృష్ణ సంకర్షణ సమానన, కృష్ణ చెవి సమ కృష్ణ. కృష్ణ శబ్దానికి అర్థం ఏమిటంటే కృషి భూవాచక, అంటే భూమికి పేరు, నకారో నిర్వృతివాచక. కృష్ణ శబ్దంలో అంతరార్థం ఏమిటనమాట, మనకి భూమండలంలోనే వైరాగ్యాన్ని కలిగించి పుణ్యపాపాలు పోగొట్టి మోక్షాన్ని కలిగించే తల్లి. సంకర్షణ సమానన, సంకర్షణతో సమానమైన స్వరూపం కలిగినదానా. ఎలాగంటారా? బలరాముడు దేవకీదేవి గర్భంలో ఉన్నవాడు కదా, ఆ మహానుభావుడు రోహిణి గర్భంలో ప్రవేశించాడు. ఎలా జరిగిందంటే మనకి ఇప్పట్లో ఉన్నట్టుగా మిలాఖాతు ములాఖాతు లేవు వసుదేవుడికి. వసుదేవుడు ఇక్కడే జైల్లో ఉన్నాడు, రోహిణి ఎక్కడుంది. ఈ అమ్మవారే ఈ సంకర్షణుని మూడవ నెలలో ఉండగా రోహిణి గర్భంలో ప్రవేశపెట్టింది. అంచేత సంకర్షణ బలరాముడికి సోదరి, కృష్ణుడికి సోదరి. అలాంటి దానివి తల్లి నువ్వు, నిన్ను ప్రార్థన చేస్తున్నాం, మా కష్టాలు తొలగించమ్మా అంటున్నాడు ధర్మరాజు. మరో సన్నివేశంతో మళ్ళీ కలుసుకుందాం, అమ్మవారి వైభవాన్ని చెప్పుకుందాం. ఇక్కడ ప్రతి శ్లోకానికి సంబంధించి విరాటపురంలో ఒక్కొక్క ఘట్టం కనిపిస్తుంది. అది ఉద్దేశ్యం ఇక్కడ స్తోత్రం చెప్పుకోవడంలో. స్వస్తి.